మీ వయసు 40 కానీ లుక్లో 30లా కావాలా? ఇది మ్యాజిక్ కాదు, సింపుల్ సైన్స్. 25 సంవత్సరాల తర్వాత బాడీలో కొలాజన్ తగ్గిపోతుంది. 45 వచ్చేసరికి రింకిల్స్, జాయింట్ పెయిన్, hair loss అన్నీ మొదలైపోతాయి. ఏజ్ ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి పాటించాల్సింది ఫస్ట్ ఆహార నియమాలు. నాన్ వెజిటేరియన్స్ అయితే పాయా సూప్, ఇందులో ప్యూర్ కొలాజన్ ఉంటుంది. వీలైతే వారంలో 2 సార్లు తీసుకోవాలి. సెకండ్ ఎగ్స్, పర్టికులర్ గా ఎగ్ వైట్స్. రోజుకి 1 లేదా 2 ఎగ్స్ తింటే మంచి బెనిఫిట్ ఉంటుంది. ప్రోలిన్ ఎక్కువ, దీంతో కొలాజిన్ కూడా ఎక్కువ ఉంటుంది. Next vitamin C. ఉదయం ఒక గ్లాస్ నీటిలో 1 లేదా 2 స్పూన్లు ఆమ్లా జ్యూస్ తీసుకుంటే స్కిన్ గ్లో అవుతుంది. Fourth one morning collagenjuice. Beetroot, carrot, కీరా, టమాటా వీటన్నిటిని జ్యూస్ లా చేసి అందులో ఒక అర టీ స్పూన్ నిమ్మరసం కలుపుకొని తాగాలి. Fifth one nuts and seeds mix. Pumpkin, sunflower, flax, sesame seeds ని మిక్సీలా చేసి రోజుకి 1 టీ స్పూన్ తాగాలి. నెక్స్ట్ హైడ్రేట్ గా ఉండాలి, దీనికోసం నీళ్లు ఎక్కువగా తాగాలి. నెక్స్ట్ డీప్ స్లీప్, 7 నుంచి 8 గంటలు గాఢ నిద్రలో ఉండాలి. డైలీ మూమెంట్స్, ఎక్సర్సైజ్ అనేది మీ దినచర్యలో భాగం అవ్వాలి. నెక్స్ట్ లో స్ట్రెస్. ఇవి లేకుంటే కొలాజిన్ అనేది పనిచేయదు. ఇంకా అతి ముఖ్యమైనది ఏజింగ్ ని వేగంగా పెంచేది షుగర్. ఎంతవరకు తగ్గిస్తే అంత బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఈ 5 ఫుడ్స్, ఈ 4 హ్యాబిట్స్ ఫాలో అయితే మీరు 10 years younger గా కనిపిస్తారు. Follow for more.